హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మినీ వ్లాగ్ వచ్చి బుజ్జగణపయ్య వచ్చి ఇవాళకి ఐదో రోజు అండి. అంటే మొదటి రోజు ఎలాగో పూజలు చేసి నైవేద్యాలు చేస్తాము. అంటే ఇలాగా ఇంట్లోని పూజలు అవి చేసుకున్నప్పుడు ఏ ఒకటి ప్రసాదాలు కానీ కాయలు కానీ ఏ ఒకటి ఉండాలంటారు కదా. ఇంకా అలాగా నాలుగు రోజులు కూడాను ఒకరోజు కుడుములని, ఒక రోజు రవ్వ కేసరని, పళ్ళు కానీ కాయలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు అని అంటా. ఇంకా అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే అలాగా చేశాను అనమాట. ఇవాళకి వచ్చి ఐదో రోజు అంటే ఆదివారం. ఇంక ఇక్కడ భోజనాలు పెట్టుకుందామని అప్పటికప్పుడు అనిపించింది. చిన్నపిల్లలు ఉంటారు కదా, వినాయకుడు ఉన్నప్పుడే నలుగురికి భోజనం పెట్టుకుందామని ఫస్ట్ టైం అనిపించింది ఇలాగా. ఇంకా అందుకే ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దేవి బంగాళదుంప వేపుడు బాగా చేస్తుంది, ఇంకా అందుకే దేవి అయితే బంగాళదుంప వేపుడు చేస్తాను అనేసి ఉంది. ఓ పక్కనైతే రైస్ పెట్టేసి తర్వాత పప్పు కూడాను కుక్కర్ పెట్టేశాను. తర్వాత బెండకాయ వేపుడు కూడా అంటే పకోడీలా వేద్దామని చెప్పి అన్నీ కలిపేసి ఇంక ఇక్కడ పప్పు కూడా తాలింపు అయితే పెట్టేశాను. బంగాళదుంప ఫ్రై కూడా అవుతుంది. ఇంకా తర్వాత ఈ బెండకాయలు కూడా పకోడీ కింద అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి ఏంటంటే పులుసులు లాంటివి గ్రేవీ లాంటివి ఇష్టం ఉండదు కదా, చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా నేను బంగాళదుంప వేపుడు ఇలా బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. ఇలాంటివి అయితే పిల్లలకు కూడా నచ్చుతుంది కాబట్టి ఇంకా పప్పు టమాటా ఇలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కొంచెం నైవేద్యం కింద అయితే పెట్టి దేవిని అయితే దానం పెట్టుకోమని చెప్పాను. ఇంకా బయట నుంచి అయితే స్వీట్ అయితే లడ్డు అయితే తెప్పించాను అనమాట. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఫ్రైది ఉంటే ఇంకా అదైతే నేను ఫ్రై అయితే చేస్తున్నాను. ఈలోపు దేవిని అయితే పిల్లలకి భోజనం వడ్డించేయమని చెప్పాను అనమాట. ఫస్ట్ టైం ఇలాగా వినాయకుడిని పెట్టుకొని భోజనాలు అయితే పెట్టుకోవడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దేవికి కూడా చాలా నచ్చింది. ఇంకా తొమ్మిది రోజులు ఉంచుదామమ్మా అనేసి అని అంది. వాటికి ఐదు రోజులే కదా, తొమ్మిది రోజులు ఉంచుదాం అనేసి అని అంది. అప్పుడు భోజనాలు పెట్టుకుందాం అనేసి అని. అయితే పిల్లలు ఇవాళ సండే కాబట్టి ఇంటికాడ ఉంటారు, మళ్ళీ తర్వాత అయితే స్కూళ్ళు ఉంటాయి కాబట్టి పిల్లలు ఎవరు ఉండరు కదా అని చెప్పి ఇంకా ఎలాగో ఐదో రోజు తీసేద్దాం అనుకున్నాం కదా అని ఇంక ఇవాళే పెట్టుకుందామని చెప్పి ఇంక ఇవాళ అయితే ఇలా పెట్టుకుంటున్నాము.
పిల్లలైతే భోంచేసేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఈయన కూడా వచ్చిన తర్వాత ఇంకా మేము కూడా భోంచేస్తున్నాము. దేవి అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెట్టుకుందామమ్మా అనేసి అని అంటుంది. దేవుడి దయ ఉంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనేసి అని చెప్తున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
లేరా, లేగు లేగు. నువ్వు లేస్తే నాకు బ్యాగ్ ఉంటుంది కదా, ఇంటికి వెళ్దాం కదా అని చెప్పి.